మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు శుభాభివందనాలు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 అనేది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన పార్లమెంట్ అధికారాల గురించి వివరిస్తుంది. ఈ ఆర్టికల్ ప్రకారము కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం, రాష్ట్రాల సరిహద్దులు మార్చడం లేదా వాటి పేర్లను మార్చడం వంటి అధికారాలు పార్లమెంటుకు ఉన్నాయి. ఆర్టికల్ 3లో ఉన్న అంశాలు. ఈ ఆర్టికల్ 3 ప్రకారం పార్లమెంటు చట్టం ద్వారా ఈ క్రింది చర్యలను తీసుకోవచ్చు. కొత్త రాష్ట్రం ఏర్పాటు. ఇప్పటికే ఉన్న ఏ రాష్ట్రం నుండి అయినా కొంత భూభాగాన్ని వేరు చేయడం ద్వారా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలను లేదా వాటి భాగాలను కలపడం ద్వారా కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చు. ప్రాంతాన్ని పెంచడం. ఏదైనా రాష్ట్రం యొక్క వైశాల్యం ఏరియా పెంచవచ్చు. ప్రాంతాన్ని తగ్గించడం. ఏదైనా రాష్ట్రం యొక్క వైశాల్యం తగ్గించవచ్చు. సరిహద్దులు మార్చడం. ఏదైనా రాష్ట్రం యొక్క సరిహద్దులను మార్చవచ్చు. పేరు మార్చడం. ఏదైనా రాష్ట్రం యొక్క పేరును మార్చవచ్చు. ఆర్టికల్ 3 ప్రక్రియ. ఒక రాష్ట్రం పేరు లేదా సరిహద్దులు మార్చడానికి ఈ క్రింది ప్రక్రియను అనుసరిస్తారు. బిల్లు ప్రవేశపెట్టడం. ఈ విషయానికి సంబంధించిన బిల్లును రాష్ట్రపతి సిఫార్సు లేకుండా పార్లమెంటులో ప్రవేశపెట్టలేరు. రాష్ట్ర అభిప్రాయం. బిల్లును ప్రవేశపెట్టే ముందు రాష్ట్రపతి ఆ బిల్లును సంబంధిత రాష్ట్ర శాసనసభకు పంపి ఒక నిర్ణీత గడువులోగా వారి అభిప్రాయాన్ని తెలియజేయమని కోరుతారు. అయితే ఆ రాష్ట్ర శాసనసభ అభిప్రాయం పార్లమెంటుకు బాధాకరం కాదు. పార్లమెంటు ఆ అభిప్రాయాన్ని అంగీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చు. ఈ బిల్లు ఆమోదం ఉభయ సభలలో లోక్సభ, రాజ్యసభ ఈ బిల్లు సాధారణ మెజార్టీతో ఆమోదించబడాలి. ఆ తర్వాత అది చట్టంగా మారుతుంది. ఆర్టికల్ 3 ప్రకారం జరిగిన మార్పులు రాజ్యాంగ సవరణగా పరిగణించబడవు. ఇవి ఆర్టికల్ 368 ప్రకారం సవరణగా పరిగణించబడవు. ఇది పార్లమెంటు సాధారణ చట్ట ప్రక్రియ ద్వారా జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.